దేశంలో భయంకరమైన క్షామం వచ్చింది, కరువు వచ్చింది. కరువులో ఏం చేయాలో అర్థం కావట్లా. దైవజనుడు ఎలీషా వచ్చి, అరే బాబు తినటానికి ఏమన్నా ఉందా అని అడిగాడు ఆయన శిష్యుల్ని. వాళ్ళు ఏమన్నారంటే, మా ఏలినవాడా, ఇప్పుడు కొన్ని రోజుల నుంచి మాకు కూడా ఆహారం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, సరే ఓ పని చేయండి రా, గోధుమ పిండి ఏమి లేదు కదా, ఆ పొలంలోకి వెళ్ళి ఆకులు ఎవరికి దొరికిన ఆకులు వాళ్ళు కోసుకొని రండి అన్నాడు. ఆ రోజుల్లో నా చిన్నప్పుడే చెంచలాకని, దగ్గలాకని, ఏదో ఆకులు పప్పులో పెట్టుకునేవి రకరకాల ఆకులు ఉంటాయి. ఈ ఆకులు తీసుకొచ్చి తరిగి కూర వండుకొని కాస్త ఎల్లిపాయ కారం చల్లుకొని తినేసేవారు. ఆ రోజుల్లో మరి ఇంకా ఆకులు ఉంటాయి కదా, అందుకని ఆకులు తీసుకురండి అంటే అందరు తీసుకొని వచ్చి ఒక పెద్ద కొండ పొయ్యి మీద పెట్టి వేశారు. ఒకడు దాని గుణమెరగక కారు ద్రాక్ష ఆకులు తీసుకొని వచ్చి ఈడు కూడా పెద్ద మోతుపరిలాగా తరిగి వాడు కూడా సహకరించాడు, వేశాడు. ఒకడు బాగు చేయాలనుకుంటాడు కానీ చెడగొట్టడానికే పుడతాడు. స్తోత్రం చెప్పగలరా? వాడు ఏదో బాగు చేయాలి, ఏదో పరిచర్య చేయాలని చేశాడు. ఆడు చేసే పరిచర్య చెడగొట్టే పరిచర్య. మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పగలరా? అందరిలాగా నేను కూడా చేయాలనుకున్నాడు, అందరిలాగా నేను కూడా సహకరించాలనుకున్నాడు. ఎవరం లేని గొడ్డు, వివేకము లేని గొడ్డు, వివేకము లేనిటువంటి వాడు పరిచర్య చేస్తే చెడిపోవడమే. అర్థమవుతుందా? ఎందుకంటే ఈడు ఒక మాట ఆలోచిద్దాం ఇక్కడ. ఈడు ఎర్రి ఎర్రి ద్రాక్ష ఆకులు తీసుకొచ్చాడు. ఈ పనికి మాలినోడు అందరిలో కలిశాడంటావా? కలిస్తే సీనియర్లు పక్కన ఉంటే సీనియర్లు ఏం చెప్పేవాళ్ళు, తెలిసిన వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు? అరే రే ఏయ్ ఏయ్ అరే బాలాజీ, అది కారు ద్రాక్షరా, అది కొయ్యి మాకు అనేవాడు కదా. కలవడాడు. ఆహా, ఎవరిలో కలవడో, వాడంతటికి వాడే, వాడంతటికి వాడే సైడ్ సైడ్ వెళ్తాడు. కారు ద్రాక్షలు తీసుకొచ్చి ఇందులో కలుపుతాడు.
ఏమంటావు, కలుస్తావా? స్తోత్రం చెప్పాలి. వాడొక్కడే బ్రష్ తీసుకొని ఎట్లెట్లా అంటుంటాడు, ఇంకోటి చోటు తీసుకోడు. ఆడి నుంచి జారి పడితే ఎవడరా నిచ్చెన పట్టుకునేది ఎవడో? పరిచర్య చేస్తాడు, సూపర్ పరిచర్య చేస్తాడు, గొడ్డు చాకిరీ చేస్తాడు, కానీ సింగిల్గా చేస్తాడు. సింగిల్గా చేసేవాడికి పరిస్థితి ఏంటంటే వాడికి సలహా ఇచ్చేవాడు ఉండాలి కదా. ఏ తప్పు అదే, ఒంటరిగా ఉన్నోడిని నమ్మకూడదు. ఇదిగో ఇలాంటి కొలువు తీసుకొస్తాడు. కొండ అనగా కుటుంబము, కొండ అనగా కుటుంబము. ఒంటరిగా ఉంటున్నావా? కలుపుకొని వెళ్ళటం లేదా? నా భర్త మాట్లాడకపోతే, నా భర్త మాట్లాడకపోతే అయ్యో నాకు నేను ఆగలేను, నేను నిలబడలేను, నా వల్ల కాదు, నా భార్య మాట్లాడకపోతే నేను ఉండలేను అన్నటువంటి వారి చేతులు ఎత్తండి. ఏంటి నాకు అర్థం కాలేదు. ఆడు ఉంటే అంత పోతే అంతనా? ఏ అర్థం కాలేదా? సిగ్గుపడ్డారా? ఓకే అబ్బాయి, మీకేం సిగ్గు తక్కువేగా? అయ్యా నా భార్య లేకపోతే నా కొంప లేదు నాయన బాబు, నా భార్య ఉండాల్సిన అన్నటువంటి వారి చేతులు ఎత్తండి. కొంతమంది ఎత్తలేదేంటండి, ఇంకో కొంప ఉందా? అసలు పెళ్ళి కాలేదా? ఆహా కాదులే, ఈ రెండు కాదు. కానీ ఏంది ఆమె లేకపోతేనే హ్యాపీగా బ్రతికేటట్టున్నా. అది ఎప్పుడెప్పుడు పుట్టింటికి వెళ్ళిద్దా, ఏసు రక్తమే జయం, కాస్త ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను అనుకుంటున్నావా? ప్రియులారా, మీరు అర్థం చేసుకోకపోవడం వలన భారం అనిపిస్తుంది. కానీ మా పెళ్ళయి 30 ఏళ్ళు దాటిపోయిందండి. నాకు తెలిసి మరి మా సంసార జీవితం మాకేం బోరు కొట్ల. వాదనలు రాలేదా? రావా? వస్తాయి. లాగి చెంప మీద పెట్టేప్పుడు కొట్టలేదా? కొట్టకపోతే వాళ్ళు భార్యాభర్తలే కాదు. చెంప చెల్లు అనిపించాలి ఒక రోజన్నా. హల్లెలూయా. చెంప చెల్లు అనిపించాలి కానీ గుప్పిడిలా పెట్టి వాడు పైకే మగోడు. ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకోవాలి ఎలాగూ, అవునా? ఆడదైతే ఆడ మనిషిని ఏం చేయాలి? ఇలా గుద్దుకోవాలి. మగోడైతే మగోడిని ఇలా గుద్దాలి. మగోడు ఆడ మనిషిని కొట్టాల్సి వస్తే ఎలా కొట్టాలి? కొట్టకూడదు. కొట్టాల్సి వస్తే చెంపకు పెట్టి ఒక్కడ చాలదా?
ఏమంటే ఇదేంటి నాయనో ఈరోజు అన్నయ్యకి ఏమైంది బాబు, మమ్మల్ని ఇంటికి వెళ్ళిన తర్వాత తంతారేమో అమ్మ. అక్కడ దాకా తెచ్చుకోకూడదు, ఏసు రక్తమే జయం. అక్కడ దాకా తెచ్చుకుంటే ఒకటి ఇవ్వాలి కదా, అది ఆ థ్రిల్లే వేరు. మీరు కావాలంటే ప్రేమికులను చూడండి. నేను సినిమాలు చూశాను కదా, ఆడు పాటను చంపపెట్టి చరవగానే అసలు ఆ సంగీతమే మార్చేస్తాడు అక్కడ. అదేంటి ఏంటయ్యి వయలిన్స్, అది రావట్లా నాకు సంగీతం. స్ట్రింగ్స్ ఆ వాయిద్యమే వేరుగా ఉంటుంది. లేదా ఏడ్చేటప్పుడేమో ఏమనుకోమాకండి, ఊరికే చెబుతున్నా, కొంచెం నవ్వుతారని. ఏ మీ ఇంట్లో విషయాలు గుర్తొస్తున్నాయా? స్తోత్రం చెప్పగలరా? జీవితం అర్థమైతే భార్యాభర్తల యొక్క సంబంధం ఎప్పటికీ బోరుగొట్టదు. అందుకని దేవుడు మంచి ప్లాన్తోనే ఇద్దరు పురుషులకు పెళ్లి చేస్తే కొంపారిద్దని చేయలా, ఇద్దరు స్త్రీలు స్త్రీలు పెళ్లి చేసుకుంటే నాశనం అయిపోతారని చేయలా. అందుకనే స్త్రీ పురుషులకు పెళ్లి చేసి జీవితాన్ని బోరు కొట్టకుండా చేశాడండి దేవుడు. అందుకని 4 రోజులు మాట్లాడుకోకపోతే 5వ రోజుకైనా హల్లెలూయా ఎవరో ఒకరు, ఆ ప్రేమే వేరు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ అమ్మా నాన్నతో మాట్లాడకపోయినా ఉండగలరు, కానీ భార్యతో మాట్లాడకపోతే, భర్తతో మాట్లాడకపోతే బ్రతకలేరు. అదే రియల్ దేవుని ప్రేమ. స్తోత్రం చెప్పాలి. కొండలోకి ఒంటరిగా తిరుగుతున్న ఒకడు తీసుకొని వచ్చి ఏం కలిపాడు? వెర్రి ద్రాక్షాన్ని కలిపాడు. ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేయాలా? మీకు అర్థం చేసుకోండి. ఆకలా అవుతుంది, తినడానికా చేదు. ఇటు తినలేము, అటు కొండలో ఉన్నదాన్ని బయట పడేయలేము. ఆకలి తీరాలంటే ఏముండాలి? కూర ఉండాలి. తినాలంటే ఏం కావాలి? రుచి కావాలి. ఇటు రుచి లేదు, అటు ఇడిచిపెట్టలేము. అర్థం చేసుకోండి, ఇటు రుచి లేదు, అటు విడిచిపెట్టలేము. తిందామంటేనేమో భయంకరమైన చేదు. ఆ చేదు మనిషితో కాపురం చేయాలంటేనే కష్టం. ఆ మనిషి ఆడ మనిషి అయినా సరే, మగ మనిషి అయినా సరే. మీకు అర్థమైందా? మొన్న ఇద్దరు పిల్లలు వచ్చి నా దగ్గరికి ఏడుస్తున్నారు, కొడుకులు.
అన్నా మా నాన్న చచ్చిపోయేటట్టు ప్రార్థన చేయండి అన్నా అంటున్నారు. ఎందుకురా అన్నాను. మమ్మను పెడుతున్న చిత్రవద అంతా ఇంత కాదు, మా నాన్న చంపేయాలి, మేము చంపకూడదు, యేసు ప్రభుని నమ్ముకున్నాం, చంపితే జైలుకి పంపిస్తారు. కానీ ఆడు చచ్చిపోతే, దేవుడు చంపేస్తే పీడ ఎరగడైపోయింది. అంటే కన్న బిడ్డలకి ఎలాంటి ఆలోచన వచ్చిందంటే ఆ కుటుంబము ఎంత చేదు అనుభవిస్తుందో చూడండి. ఒక తల్లి నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది, అయ్యా నీకు దండం పెడతానయ్యా, నాకేమొద్దయ్యా, నా కొడుకు చచ్చిపోయేటట్టు ప్రార్థన చేయ్యా అని ఏడుస్తుంది. ఏంటమ్మా కొడుకు చచ్చిపోవడం ఏంటంటే, అయ్యో వాడు పెడుతున్న చిత్రవద నేను భరించలేకపోతున్నాను అయ్యా, వాడు చచ్చిపోతే నా కుటుంబం బాగుంటుందయ్యా, వాడు బ్రతికుంటే అలా పడి ఉంటే ఒక ముద్ద పెట్టేద్దునయ్యా, కానీ సాయంత్రానికి వాడికి డబ్బులు కావాలి, మందో డ్రగ్సో గంజాయో తాగొస్తాడు, కానీ తాగొచ్చినోడు మళ్ళీ నన్ను దెబ్బలు కొడతాడయ్యా. వాడి చేతిలో దెబ్బలు తింటూ, వాడి చేతిలో దెబ్బలు తింటూ మరలా పొద్దున్నే నా పనికి నేను వెళ్ళాలయ్యా, ఎదవరాలనయ్యా నేను, వాడు చచ్చిపోవాలయ్యా, నా చేతులతో చంపలేనయ్యా. చూసారా, మీరు గమనించారా? మీకు అర్థమవుతుందా? ఈ చేదు కొడుకుని ఏం చెయ్యాలి? ఈ చేదు భర్తని ఏం చెయ్యాలి? ఈ బరి తెగించిన, ఏమండి, చెప్పుకుంటే చెప్పుకుంటే కడుపు చించుకుంటే కాళ్ల ముందు పడిపోతుంది. నా భర్త వ్యభిచారం చేస్తున్నాడు అని స్త్రీ చెప్పగలదు. సమాజంలోనికి వెళ్ళి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పగలడు, ఎక్కడైనా చెప్పగలదు. నా భార్య వ్యభిచారం చేస్తుంది, నీచంగా ప్రవర్తిస్తుందని ఒక పురుషుడు చెప్తాడా? చెబితే చేతకానాడా? భార్యని లోపరుచుకోవడం చేతకాలేదు, భార్యని ఉండాలే మగోడంటే అంటాడీడు. నా భార్య చెడిపోయిందని చెబితే ఇంటి పక్కనోడే శత్రువు అవుతాడు. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? ఈ చేదుని ఎలా మార్చుకోగలవు? అలాంటప్పుడే చచ్చిపోవాలనిపిస్తుంది. ప్రియులారా, మీరు గమనించండి, ఈ టార్చర్కి తట్టుకోలేక, ఈ భయంకరమైన అవమానానికి తట్టుకోలేక, ఇది ఎక్కడుంది చేదు చెప్పరేంటమ్మా? కొండలో. కొండ అంటే నేనేం చెప్పాను? కుటుంబంలో ఏమి చెయ్యాలి? ఎంతమంది అనుభవిస్తున్నారో. బరి తెగించిన ఆడపిల్ల, బరి తెగించిన ఆడపిల్లండి, అంత 10th పూర్తయింది అంతే.
కాలేజీకి వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. చూస్తే ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళిందంటే ఆడింటికి వెళ్ళి, ఎవడింటికే? వాడు ఇంటర్మీడియట్ వాడే, 16 17, వాడింటికి వెళ్ళి అంటదే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను, మీ ఇంట్లోనే ఉంటాను, నన్ను ఇక్కడ ఉంచేసుకోండి, నన్ను పెళ్లి చేసుకోనన్నా చేసుకోండి, ఏమన్నా చేసుకోండి అంటుంది. అపురూపంగా పెంచుకున్నారు ఆ పిల్లని. ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలా, బయట ఇడిచిపెట్టాలా? మీరు చెప్పరేంటమ్మా? చెప్పుకుంటే సిగ్గుపోయింది కదా, చెప్పుకోకపోతే ప్రాణం పోయింది. ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా? నీ కుటుంబం ఎంత బాగుంది, దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పు. నీ భార్యను బట్టి కృతజ్ఞతలు చెప్పు, నీ భర్తను బట్టి కృతజ్ఞతలు చెప్పు. నీకు బుద్ధిమంతులైన పిల్లలు పుట్టారే, దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పు. మంచోళ్ళని చెడోళ్ళుగా మార్చకండి. ఈ దుర్మార్గుడితో ఎలా కాపురం చేయాలి? చేదు చేదు. ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి, చిగ్గిడి చెబుతున్నా, ఆమె చెప్పింది నేను చెప్తున్నా. వాళ్ళిద్దరు భార్య భర్తలు గొడవ. వాడు చర్చికి రాడు, ఆడు తీసుకొని వచ్చి పాస్టర్ గారు, హలో నాచీస్ గారు అన్నాడు. అరే కొంచెం కేకలాపరా అన్నాను. ఆపుతున్నానులే, మీరే చెప్పండి, ఇదేనా మీరు నేర్పిస్తుంది అన్నాడు. ఏంట్రా అన్నాను. 3 నెలల నుండి ఏం చెప్పుకుంటాం పాస్టర్ గారు, దగ్గర పాస్టర్ గారు ఏం బాప్తిసం తీసుకుని ఉంది. నేను ఏం చెప్పాలి? నేను అమ్మాయి బాప్తిసం తీసుకున్నావు కదా, చర్చికి వస్తున్నా ఏంటమ్మా అంటే, అన్నయ్య ఒక్క మాట చెబుతా, నాకు ఏరి అలవాటు ఏం లేదు అన్నయ్య, నీకు దండం పెట్టి చెబుతున్నాను. నోటి నిండా పాను పరాకుంటుంది అన్నయ్య, మొహం కడుక్కోడు అన్నయ్య, అర్థమవుతుందా? ఎప్పుడు మందులో ఉంటాడు అన్నయ్య. పశువో మనిషో నాకు ఈ రెండు అర్థం కాదన్నయ్య. అతని దగ్గరకు వస్తున్నాడంటేనే నా మనసు పది ఏదో చెప్పింది, పలు పలు విధాలో పది పది విధాలో విరక్తి చెందితే ఎట్లో కట్ట ఇప్పుడు దాకా ఎట్లో కట్ట లాక్కొచ్చాను అన్నయ్య. ఆ కంపు చూస్తేనే నా ప్రాణం మీద నాకు విరక్తి చెందుతుంది, నేను ఎలా దగ్గరికి వెళ్ళాలని చెప్పన్నయ్య అన్నాడు. నేను కూడా చాలా దూరంగా ఉండే మాట్లాడాను. స్తోత్రం చెప్పాలి.
నేను ఏం న్యాయం చెప్పాలో మీరు చెప్పండి. అబ్బాయి మీరు చెప్పండి, ఏమి న్యాయం చెప్పమంటారు? అరే పాన్బరాకు మానేసి, అది మందు మానేసి శుభ్రంగా అంట అమ్మాయి దగ్గరికి వెళ్ళరంటే ఈడు వింటాడా? ఎన్నిసార్లు కాళ్ళు పట్టుకొని చెప్పింది ఆ అమ్మాయి, అయ్యా నువ్వంటే నాకు ఇష్టం పోతుంది, అది నేను భరించలేకపోతున్నాను, వద్దయ్యా అంటే, హలో ఎవడున్నాడా? నేను ఏం చెప్పను, నేను ఏం మార్చగలను? ఈ చేదుతో కాపురం ఎలా చెయ్యాలి? కుండలోకి చేదు వచ్చేసింది, కుటుంబంలోనికి చేదు వచ్చేసింది, కుండ నిండా ఉండడానికి కూడుంది, కూర ఉంది, తినడానికి వీలు లేని చేదు ఉంది. చాలా కుటుంబాలు అలాగే ఉన్నాయి. డబ్బులున్నాయి, స్థితిగతులు బాగానే ఉన్నాయి, అలవాట్లు బాగలేవు, పద్ధతులు బాగలేవు, బుద్ధిమంతులు లేరు, నీతి లేదు, తగ్గింపు లేదు, ఇంట్లో ప్రేమ లేదు, చేదు. ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు వీళ్ళు చేసిన పని ఏమిటంటే దైవజనుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు. స్తోత్రం చెప్పాలి. అయ్యా కుండలో విషయం ఉన్నదయ్యా, మాకేం చేయాలో అర్థం కావట్లేదని. ఆయన మీ కర్మ అనుభవించండి అనల్లా దానికి పరిష్కారం చెప్పాడు దైవజనుడు. ఏం చెప్పాడో చెప్పనా? ఇది మీకు అసాధ్యమే, దేవునికి మాత్రం అసాధ్యం కాదు. ఓ పని చేయండి, పిండి ఉంది కదా, దంచబడి జల్లెడ పట్టబడిన పిండి ఉందే, ఆ పిండి కలపండి అన్నాడు. కలిపేశారు. తింటే మధురంగా మారిపోయింది కూర. ఇప్పుడు మీరు ఇంటికెళ్ళి చేదు కూరలో గోధుమ పిండి కలుపుతారా? అది కాదు దాని అర్థం. పిండి అనగా దంచబడిన క్రీస్తు, నలగొట్టబడిన క్రీస్తు. నీ కుటుంబంలోనికి క్రీస్తు రావాలి. క్రీస్తు ఎప్పుడైతే వస్తాడో, దేవుని వాక్యము నీ ఇంట్లోనికి, వాక్యమై ఉన్న క్రీస్తుకి ఎప్పుడైతే చోటిస్తావో ఆయన చేదు విరుస్తాడో.